యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలిపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగుని చేయుచుండెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఎంతో అద్భుతమైన విషయమో చూశారు ప్రియులారా. అరుణోదయమున లేచి అంటే సూర్యోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అంటే 10 మంది పిల్లలని మనకు తెలుసు. 10 మంది నిమిత్తము దహన బలులు అర్పించి దేవుని స్తుతించి దేవుని మహింపరుస్తున్నాడంటే ప్రతిరోజు ఏం చేస్తున్నాడంటే ఆయన చూడండి, యోబు నిత్యము అలాగు చేయుచుండెను. ఏం చేస్తున్నాడంటే అరుణోదయమున లేచి, అరుణోదయమున లేచి, అరుణోదయమున లేచి. ఈ మాట నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే, ఈ అలవాటు చాలామందిలో లేదు ఈ రోజుల్లోనూ. ఇటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో చాలామంది విషయాల్లో లేవు. లేచాము అనుకుంటా ఉన్నాం. నేను కూడా ఈరోజు మరి ఎర్లీ మార్నింగ్ 3:20కే వచ్చి కూర్చున్నాను ఇక్కడ. లైవ్ స్టార్ట్ అయింది అనుకున్నా కానీ స్టార్ట్ అవ్వలేదు. తర్వాత చూస్తే అది లేట్ అయిపోయింది. మనం ఒక భ్రమలో జీవిస్తూ ఉన్నాం. ప్రతి మనిషి ఆలోచనలో ముందుకెళ్తున్నాడు కానీ ఇది అమలు చేయలేకపోతున్నాడు. కానీ యోబు గారు అలా కాదు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? ప్రతిరోజు ఎప్పుడంటండి, అరుణోదయమున లేచి. హల్లెలూయా! అంత గొప్ప వ్యక్తిగా అలాగా మార్చబడ్డాడు. అరుణోదయం లేచే వాళ్ళందరూ కూడా, చీకటితో లేచే వాళ్ళందరూ కూడా, మంచాన్ని మత్తును జయించే వారందరూ కూడా అద్భుత కార్యాలు చూడగలుగుతారు, ఆశ్చర్యమైన కార్యాలు చూడగలుగుతారు. కాబట్టి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. దహన బలి అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక జంతువును కోసి దాన్ని మంటలో వేసి అది దహించబడాలి. అలాగ 10 సార్లు చెయ్యాలి, 10 చెయ్యాలి అంటే ఇదంతా కూడా ఎంత ప్రాసెస్ గమనించారా? కానీ అయినా యోబు గారు విసుగుపోకుండా, అలసిపోకుండా, అంటే వాళ్ళు తప్పు చేశారో లేదో లేదు, ఒకవేళ మనసులో తప్పు చేస్తారేమో, ఆలోచనలో తప్పు చేస్తారేమో, ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుతూ వచ్చెను. యోబు నిత్యము అలాగ చేస్తూ ఉన్నాడు. నిత్యము చేయాలి మనం. ఒక రోజు లేస్తే ఒక రోజు లేవం, ఒక రోజు లేస్తే ఒక రోజు లేవం, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండం. నిత్యము నిత్యము. ఇక్కడ చేశారన్న కన్ఫర్మేషన్ లేదు. హృదయంలో దేవుణ్ణి దూషించరేమో, ఎక్కడ హృదయంలోను, నోటితో కాదు, ఆలోచనలో పొరపాటున ఏమన్నా దూషించారేమో, సనుక్కున్నారేమో అని అనుమానం చేతనే ఇంతగా చేస్తుంటే, ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, అరుణోదయం లేచి వేకువనే లేచి ఇప్పుడు మనం అర్పించవలసిన బలి ఏ జంతువునో మేకనో గొర్రెనో కాదు, కానీ దేవుని సన్నిధిలో మనం ఉండి ఇప్పుడు మరి ఎర్లీ మార్నింగ్ లేచి స్తోత్ర బలి, స్తోత్ర బలి, స్తుతియాగం చేయటం, మన స్తుతులు అర్పించడం, మన హృదయాన్ని అర్పించడం. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులంట. మనసు విరిగిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. దేవుడు ఆశించేది ఏంటంటే ఏదో బలి కాదు, నీ హృదయం అనే బలి ఆయనకు కావాలంట. విరిగి నలిగిన హృదయాన్ని అర్పించమంటున్నాడు దేవుడు. గుండె చెదరవాన్ని ఆయన బాగు చేస్తాడంట. నీ స్థితి ఏదైనా సరే, నీ గతి ఏదైనా సరే, నీ పరిస్థితి ఏదైనా సరే ఆయన బాగు చేస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన విడుదలిస్తాడు. ఆల్రెడీ ఇచ్చేసాడు ఇవన్నీ కూడాను. నువ్వు స్వతంత్రించుకున్నట్లయితే అద్భుతాలను చూడగలుగుతావు. కాబట్టి యోబు ఒకవేళ హృదయంలో ఏమన్నా అనుకున్నారో లేదో తెలియదు, కానీ అనుకుంటారేమో అని చెప్పి వారి నిమిత్తం అడ్వాన్స్డ్గానే ముందుగానే దహన బలులు అర్పిస్తూ ఉన్నాడు. వాళ్ళ క్షేమస్థితిని తెలుసుకుంటూ ఉన్నాడు, ప్రతిదానికి వెల చెల్లిస్తూ ఉన్నాడు. ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి, నీ చుట్టుపక్కల వారి నిమిత్తం, నీ బంధువులు స్నేహితుల నిమిత్తం మరి ఎంతటి బాధ్యత కలిగి ఉన్నాం? ఏం చేస్తున్నట్టండి? లేచి ఒక్కొక్క నిమిత్తం దహన బలిని అర్పించెను. ఈ రోజున మన నిమిత్తం మనమే కాదు, ఇతరుల నిమిత్తం దేవుని స్తుతించాలి. యేసయ్యా వారికి మారు మనసు ఇచ్చావు, నీకు వందనాలు. యేసయ్యా వారి జీవితంలో అద్భుతాలు చేశావు, నీకు వందనాలు. యేసయ్యా వారికి మారు మనసు ఇచ్చావు, వారిని సన్నిధిలో ఉండేలా చేస్తావు. ఎస్, వారికి దేవుని అంటే తెలియకపోయినా సరే నువ్వు మాట్లాడుతూ ఉండాలి, నువ్వు అద్భుతాన్ని ప్రకటిస్తూ ఉండాలి. యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికి స్తోత్రాలు, నువ్వు కలుగు చేసుకున్నందుకు వందనాలు అని చెప్పి దేవుని మహింపరచాలి. హల్లెలూయా. దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతియాగం చేయాలి. యోబు తన బిడ్డల నిమిత్తం 10 మంది నిమిత్తం 10 దహన బలులు అర్పిస్తూ మరి పవిత్రపరచుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు ఉదయం ఇంట్లో ఉన్నారా, పక్కింట్లో ఉన్నారా, ఏం చేస్తున్నారు పిల్లలు, ఎలాగ ఉన్నారో ఏంటి, ఇది ఏం కాదు, ఖచ్చితంగా వాళ్ళ కోసం సమయాన్ని కేటాయించేటువంటి వాడంట. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, యోబు గారు లేచి చేసింది తన కొరకు కాదు, పిల్లల కొరకు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీ జీవితంలో నష్టం జరిగిందా? కష్టం వచ్చి పడిందా? ఇబ్బందులు ఇరుక్కుపోయారా? అప్పులు, అనారోగ్యం, పేదరికం, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల ఎన్నో ఏలుబడి చేస్తున్నాయా? దేవునికి లోబడండి, మాట్లాడండి. యేసయ్యా, నువ్వు ఈ కార్యం చేసేస్తావు, నీకు వందనాలు, నువ్వు కలుగు చేసుకున్న వందనాలు అని చెప్పి దేవుని ఎప్పుడైతే మనం స్తుతిస్తూ స్తుతిస్తూ మహింపరుస్తూ ఉంటామో ఊహకందని రీతిలో అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. లేచి ఎప్పుడు? అరుణోదయమున, అరుణోదయమున. హల్లెలూయా, thank you Jesus. అరుణోదయమున అంటుంది. Early in the morning, amen. ఇంగ్లీష్లో early in the morning, early in the morning, early in the morning. మరి మీలో ఎంతమందికి ఎర్లీ ఇన్ the morning చీకటితోనే లేచే అనుభవం ఉన్నదో, చీకటితోటే లేచే అనుభవం ఉన్నదో, అది బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనుభవం. ఆ అనుభవాన్ని ఇక్కడ ఉన్న ప్రతి వారికి దేవుడు అనుగ్రహించి ఎర్లీ మార్నింగ్ చీకటితోటి లేచి దేవుని స్తుతించి దేవుని మహింపరిచే వరకు ఉంటే కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.